Mathru's kitchen కి స్వాగతం. నోటికి ఏదైనా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు, మామిడికాయతో ఏదైనా వెరైటీగా చేయాలనుకున్నప్పుడు ఇలా రవ్వ పులిహోర చేసుకుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా ఒక దళసరి గిన్నెలోకి ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. ఒక half spoon salt, 1 spoon oil వేసి వాటర్ అంతా రోలింగ్ బాయిల్ వచ్చాక ఒక కప్పు బియ్యపు రవ్వ వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ లోపు మిక్సీ జార్ తీసుకొని అరకప్పు మామిడికాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు, 2 పచ్చిమిర్చి, చిటికెడు పసుపు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ లోపు రవ్వ కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఉడికించిన రవ్వనంతా ఒక పెద్ద పళ్ళెంలో వేసుకుని చల్లార్చుకోవాలి. అలా గెరిటతో స్ప్రెడ్ చేసుకుని పల్చగా పరుచుకుంటే త్వరగా చల్లారిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొన్ని పచ్చి కరివేపాకు, ఒక 2 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ వేడికి ఈ ఫ్లేవర్స్ అన్ని చాలా బాగుంటాయి. ఒక మూకిట్లో ఒక 4 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అవి ఫ్రై చేసుకోవాలి. పప్పులన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మిక్సీలో రుబ్బి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ను కూడా అందులో వేసుకోవాలి. మిక్సీ కడిగిన నీళ్లు కూడా పోసుకుని ఈ ముద్దంతా కొద్దిగా చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్లో అయిపోతుందండి ప్రాసెస్ అంతా. మనం పప్పు కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్లో చేయడం వల్ల ఉప్పుడు పిండి తినేటప్పుడు చాలా స్మూత్గా ఉంటుంది. ఈ పేస్ట్ అంతా మనం ఉడికించి పెట్టుకున్న రవ్వలో కలుపుకోవాలి. మీరు కనుక ట్రావెలింగ్లో ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళాలి అనుకుంటే ఈ పేస్ట్ కూడా చల్లారిపోయాక అప్పుడు కలుపుకోవాలి. మనం చేతులతో కలుపుకుంటూ అక్కడక్కడ ఉండలుంటే వాటిని కూడా విప్పుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మామిడికాయ ముద్ద రవ్వ అంతా స్ప్రెడ్ అవ్వి తినేటప్పుడు టేస్ట్ అంతా యూనిఫామ్గా ఉంటుంది. అంతే అండి, మామిడికాయ ఉప్పుడు పిండి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.